హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన రెండు ఛానల్స్ని Audio Feast, Ctv Audio Feast and Ctv Colors of Life, ఈ రెండు ఛానల్స్ని మీరు ఓన్ చేసుకుని మీ సబ్స్క్రిప్షన్స్ తోటి మీ వ్యూస్ తోటి ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ మన హర్రర్ జర్నీలోకి మీ అందరికీ స్వాగతం అండి. ఈ హర్రర్ జర్నీలో నేను చేసిన ఘోస్ట్ హంటింగ్ ఎక్స్పీరియన్సెస్ నేను చెప్తున్నాను. మా వాళ్ళకి నాకు జరిగిన సంఘటనలు నేను చెప్తున్నాను. ఇవన్నీ థౌజండ్ పర్సెంట్ నిజమైనటువంటి యథార్థ సంఘటనలు కనుక ఇందులో లేని హర్రర్ చూపించలేను, ఉన్నదాన్ని మార్చలేను. సో నెక్స్ట్ మీ అందరికీ ఒక ఆఫర్ అండి, ఘోస్ట్ లవర్స్కి ఒక ఆఫర్. నవంబర్లో మేము ప్రారంభించబోయే ఘోస్ట్ హంటింగ్ కార్యక్రమం సెకండ్ ఇన్నింగ్స్ అండి. మా మేము చేసింది ఫస్ట్ ఇన్నింగ్స్, ఇప్పుడు మీరు చేయబోయేది సెకండ్ ఇన్నింగ్స్. దీనికి ఆసక్తి గలవారు యువతీ యువకులు ఎవరైనా కానీ, మేల్ అండ్ ఫిమేల్ ఎవరైనా పనికొస్తారండి. వాళ్ళు గుండె ధైర్యం ఉన్నవాళ్ళు, ముందుకు దూసుకు వెళ్ళగలిగిన వాళ్ళు, ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వయస్సులో ఉన్నవాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. పూర్తి ధైర్య సాహసాలతో ముందుకెళ్ళే వాళ్ళు నాకు కావాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా నా పర్సనల్ మెయిల్ ఐడి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దానికి మీరు కాంటాక్ట్ చేయండి. అట్లాగే మన రెండు ఛానల్స్లోనూ మీరు మీ జీవితంలో ఎదుర్కొన్నటువంటి యథార్థ సంఘటనలు, భయానక సంఘటనలు ఏమైనా ఉన్నట్లయితే దాన్ని మన ఛానల్స్ ద్వారా మీరు వినాలని భావించినట్లయితే తప్పకుండా మీకు జరిగిన యథార్థ సంఘటనని నాకు మెయిల్ చేయండి. తద్వారా నేను దాన్ని చక్కటి ఇన్సిడెంట్గా నేను మన ఛానల్లో మీ పేరు చెప్పి మరీ నేను ప్రసారం చేస్తాను. మీరు వద్దనుకుంటే మీ పేరు రహస్యంగా ఉంచబడుతుంది. సో మీ ప్రైవసీకి ఎటువంటి భంగం రాదు. కనుక ఈ అవకాశాలు రెండింటినీ ఉపయోగించుకుని ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ స్టోరీస్ అయితే పంపిస్తున్నారు, ఇంకా వాటిని కుకింగ్ చేయవలసి ఉంది. సో దానివల్ల ఈ అవకాశాలని మీరు మన ఛానల్స్ ఇస్తున్న ఈ అవకాశాలని ఉపయోగించుకొని నాకు కూడా మీరు సహకరించి మీరు కూడా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ని ఓన్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి.
అది పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం అండి. తొంభై ఒకటో సంవత్సరం దెయ్యాలు భూతాలు పిశాచాల మీద ఎటువంటి అనుభవము, ఎటువంటి పట్టు లేని రోజులు అవి నా వరకు. నేను ఇంకా బాగా చిన్నదాన్ని, చాలా లెక్కల్లో నాకేం రావు, నాకేం తెలియదు కూడా. అలాంటి రోజుల్లో మా దూరపు బంధువు ఒక ఆమె ఒక యాక్సిడెంట్లో చనిపోయిందండి. మా వాళ్ళందరూ కూడా, మా బంధువులు, తర్వాత మా ఇంట్లో వాళ్ళు అందరూ కూడా వెళ్ళారు, చూశారు, వచ్చారు. నేను కూడా వెళ్ళాను, చూశాను, వచ్చాను. ఆ ఫ్యూనరల్కి చిన్నపిల్లలు ఉండకూడదన్నారు, అమ్మాయిలు గట్రాను వెళ్ళిపోమన్నారు, వచ్చేసాం, అంతా అయిపోయింది. ఆ మనిషి యాక్సిడెంట్ అయి చనిపోవటం వల్ల అనేక రకాలైన లాస్ట్ రైట్స్లో ఇబ్బందులు వచ్చాయి. ఏవో అన్నీ చేసుకున్నారు వాళ్ళు, ఏదో బాధలు పడ్డారు, అయిపోయిందండి. ఆ చనిపోయిన మనిషి అంటే నాకు చాలా ఇష్టం ఉండేది. అందరికంటే ఎక్కువ ఏడ్చింది నేనే, అందరికంటే చాలా ఎక్కువ ఏడ్చాను నేనే. అయ్యయ్యో ఏంటిలా అయింది. ఆ చ చనిపోయిన మనిషి కూడా చాలా చిన్న వయసు మనిషి, లేడీ. ఆమెను నేను అక్క అని పిలుస్తూ ఉండేదాన్ని. ఆమె చనిపోయింది. మొత్తానికి ఆ షాక్లో నుంచి నేను తేరుకోవడానికి నాకు చాలా రోజులు పట్టింది. మొత్తానికి అందరం మళ్ళీ రొటీన్లో పడ్డాం, ఇంకా సహజమే కదా అదంతా. అయిన తర్వాత ఒకానొక రోజు రాత్రి నేను, మా అమ్మ ఇంకా ఇంట్లో ఉన్న మా బంధువులు అందరూ ఉండేవాళ్ళండి, జాయింట్ ఫ్యామిలీ, అందరూ కలిసే ఉండేవాళ్ళం. అందులో నేనేదో పని చేసుకుంటున్నాను ఇంట్లోనూ, ఏదో రాసుకోవడం ఏదో చేసుకుంటున్నాను సంథింగ్ చేసుకుంటున్నప్పుడు మా అమ్మ ఒకే ఒక్కసారి చాలా పెద్దగా అరుస్తూ విరుచుకు పడిపోయింది. అరుస్తూ విరుచుకు పడిపోయేటప్పటికి అందరూ చేరారు, ఏమైంది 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 ఏమైంది. ఆమెను మూర్ఛ నుంచి తేర్చి అన్ని చేసేటప్పటికీ ఇంటి పైకప్పు వైపు చూపిస్తూ దెయ్యం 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 అంటుంది. ఇంట్లో దెయ్యం ఎందుకు వస్తుంది? నాకు చాలా భయం వేసింది, ఎందుకంటే నాకు అప్పట్లో చాలా భయం. ఏమైంది అసలు, ఎందుకలా అరుస్తున్నావు? అప్పుడు మా ఫాదర్ కూడా ఉన్నారు. మా ఫాదర్ ఏమన్నారు, నువ్వు పిల్లల దగ్గర అలా దెయ్యాలు భూతాలని చెప్పుకో అనవసరంగానే, వాళ్ళు లేనిపోని భయాలన్నీ ఇంజెక్ట్ అవుతాయి, వద్దు అని చెప్పి నువ్వు వెళ్ళమా అని చెప్పి నన్ను పంపించేశారు. ఆ తర్వాత ఆమె ఏం చెప్పిందో, ఆయనతో ఏం చెప్పిందో ఆయన మాకైతే ఏమీ చెప్పలేదు. ఆ తర్వాత మా అమ్మ ఏమో చాలా సైలెంట్గా మాకు భోజనాలు అవి పెట్టడం ఇవన్నీ అయిపోయినాయి. రాత్రి అందరం భోజనాలు తినేసి వరండాలో మొక్కల దగ్గర కూర్చొని మాట్లాడుకుంటున్నాం. పెరటి వైపు మల్లె చెట్లు అన్నీ ఉండేవి, అక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం అండి.
అక్కడ మా అమ్మ నాన్న అందరం కూర్చున్నాం, ఇంటిల్లిపాది కూర్చున్నాం. కూర్చుని అందరం మాట్లాడుకుంటున్నాం. మాట్లాడుకుంటుంటే గోడ మీదకి చూసి విపరీతంగా ఆమె భయంతో కేకలు వేస్తూ అరుస్తూ ఏడవడం మొదలుపెట్టింది. ఇదేంటి మళ్ళీ అరుస్తుంది, ఎందుకు ఇలా అరుస్తుంది, ఎందుకు ఇలా, ఏమైంది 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 అంటే అది కొట్టండి అక్కడ ఉందండి అక్కడ ఉందండి అని చెప్పి అరుస్తుంది. అరిస్తే ఎందుకు అలాంటివన్నీ, నువ్వు నీకేం కాదు, ఏం పర్లేదు, నువ్వు భయం భయస్తురాలు, నువ్వు ప్రతి చిన్న విషయాన్ని చూసి భయపడుతున్నావు, సరే పద లోపలికి పద, లోపలికి వెళ్ళి పడుకుందాం పద అని చెప్పేసి లోపలికి తీసుకొచ్చేసాం. ఇంకా అది మొదలండి అసలు మా ఇంటి జీవితం వాతావరణమే మారిపోయింది. మారిపోయి ప్రతి ఒక్క రోజు ఏదో ఒక ఇన్సిడెంట్. ఒకరోజు మొత్తం పాలు ఒక్క చుక్క కూడా లేకుండా అడుగంటిపోయి మాడిపోయేవి. ఒక్కొక్క రోజు పువ్వులన్నీ వాడిపోయేవి. ఏరిన పువ్వులన్నీ కూడాను, పూజకి రెడీ చేసుకున్నటువంటి పువ్వులన్నీ కూడాను వాడిపోయేవి పూర్తిగా. రెండు మూడు రోజుల కిందట పువ్వుల్లాగా వాడిపోయేవి. ఒక్కోసారి తీగ మీద ఆరేసిన బట్టలు, తీగల మీద ఆరేసుకునేవాళ్ళం పెరట్లో, ఆ తీగల మీద ఆరేసుకున్న బట్టలు భగ్గుమని ఎవరో అంటించినట్టుగా అంటుకుపోయేవి చీరలు అవిని. ఇట్లాంటి చిత్ర విచిత్రమైన ఇన్సిడెంట్స్ ఎదుర్కొంటున్నాం మేము ఇంట్లో. అలాగే అనేక రకాలైన పరిస్థితులు అన్నమాట, ఇంకా మామూలుగా కాదు. ఒకరోజు రాత్రి మేము ఇంటిల్లిపాది మామూలుగా ఎప్పటిలాగే మాకేమాత్రం టైం దొరికినా అందరం కలిసి కూర్చుని కబుర్లు చెప్పుకోవడం మాకు అలవాటండి. అలా కబుర్లు చెప్పుకుంటున్నప్పుడు మా నాన్నగారు నేను అందరం కూర్చున్నాం. కరెంటు పోయిందండి. ఆ రోజుల్లో కరెంటు చాలా ఎక్కువ తీసేసేవారు. అయితే మా అమ్మగారు క్యాండిల్ వెలిగించారు. క్యాండిల్స్ రెండు క్యాండిల్స్ పెట్టుకుని కూర్చుని మాట్లాడుకుంటున్నాం మేము. మాట్లాడుకుంటూ ఉంటే ఎవరో పెరటి పెరటిలో నుంచి చిత్రంగా నవ్వారు. అందరం విన్నాము ఆ నవ్వు. మా నాన్నగారు కూడా విన్నారు. విని సైలెంట్ అయి గంభీరంగా అయిపోయారు. ఆయన సాధన చేసుకునేవారు. ఒకసారి సైలెంట్ అయిపోయారు. సైలెంట్ అయిపోతే నాన్నగారు ఏంటా నవ్వు అని అడిగాను నేను. ఏంటా నవ్వు అని అడిగితే పట్టించుకోకమ్మా అనేసారు. అనేసిన తర్వాత అమ్మా ఏంటమ్మా నవ్వు అని అడిగాను. <laughs> నాకు చాలా భయం నాకు. ఏంటమ్మా నవ్వు అని అంటే ఊరుకోమన్నారు కదా నాన్నగారు అందావిడ. అట్లాగే అందరూ ఇచ్చేసారు. నవ్వు విన్నామండి. అది నేను మొట్టమొదట విన్న ప్రేతాత్మ నవ్వు. నేను మొట్టమొదట వినడం అది. అలా రోజుకొక ఇన్సిడెంట్ అండి, రోజుకొక ఇన్సిడెంటు, ప్రమాదకరమైన ఇష్యూస్ ఇవన్నీ జరుగుతూ ఉండేవి. మంట, ఒక స్టవ్ మీద ఆవిడ వంట చేస్తున్నప్పుడు ఒక చిన్న గరిటెలో, అంటే మామూలుగా తాళింపు గరిటెలో పోపు వేస్తే ఏకంగా రూఫ్కి తగిలినంత మంటలు వచ్చేసేవి. అలాగ విపరీతంగా మంటలు వచ్చేసేవి, విపరీతంగా బట్టలు కాలిపోతూ ఉండేవి, విపరీతంగా చెట్లు చచ్చిపోతూ ఉండేవి. అలాగా ఇంట్లోకి అలాగ వచ్చేది పిచ్చుక ఏదైనా వచ్చేది, ఏదైనా పిచ్చుకొచ్చి ధాన్యం తినిపోతూ ఉంటాయి కదా, అలా పిచ్చుకొచ్చి టప్పని నేల మీద పడి చచ్చిపోతూ ఉండేది. ఎంత బాధ అనిపించేదంటే అసలు ఇవన్నీ ఏంటి, ఎందుకు ఇలా జరుగుతున్నాయి, ఏంటయింది మాకు మాకు అంతవరకు ఇవేవి అనుభవంలో లేవండి, మాకెప్పుడు అనుభవంలో లేవు. ఇదేంటి ఇలా ఉంది అనేసి మా అమ్మగారు మా అమ్మమ్మ గారి ఊళ్ళో ఎవరో ఉన్నారంటాను, వాళ్ళకి వెళ్ళి అడిగారండి. అడిగితే వాళ్ళు మంత్రించి ఏదో ఇచ్చారు, కుంకుమ లాంటిది ఏదో పసుపు లాంటిది ఏదో సంథింగ్ ఇచ్చారు. ఇచ్చి అది వాటర్లో కలిపి మొత్తం అది ఎక్కడెక్కడ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో, ఎక్కడెక్కడ కనపడుతూ ఉందో, ఎక్కడెక్కడ ఆ రకమైనటువంటి అలికిడి ఉందో అక్కడక్కడంతా కూడా స్ప్రిల్ చేయమని, చల్లమని చెప్పారండి. మంత్రజలం ఇస్తే సరే ఎవరు జల్లుతారు? నేనున్నాను ఆ రోజు, మా నాన్నగారు లేరు, ఊళ్ళో లేరు, నేనున్నాను. నేను మా అమ్మ ఇంకా మా తాలూకా బంధువుల పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు, అలా ఒక ఆరుగురు ఏడుగురు ఉన్నాం ఇంట్లో. అవి జల్లడానికి జల్లండి మీ సమస్య తీరిపోతుంది అన్నారు ఆయన. అవి జల్లడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. మా అమ్మకు కూడా చాలా భయం, ఆవిడ రాలేదు. నన్నేమో పాప ఎవరు జల్లుతారే అని అంటే నేనే జల్లుతాంతే అన్నాను. మనసు దటా చేసుకుని నేనే జల్లుతాంతే అని చెప్పేసి ఇల్లంతా మొదట వీధి గుమ్మం దగ్గర నుంచి మొదలుపెట్టి అన్నీ అలాగా సంప్రోక్షణ చేసుకుంటూ ఆయన చెప్పిన మనసు మాట మనసులో అనుకుంటూ అలా అలా చేసుకుంటూ వచ్చానండి. సరిగ్గా పెరటి కేసు వచ్చాను. పెరటి కేసు వచ్చేటప్పటికి వంటగది గట్ వంటగది గోడ ఉంది పెరటి వైపు అనమాట. వంటగది గోడ ఉంది. ఆ గోడ వరకు వచ్చాను. గోడ వరకు వచ్చి ఆయన ఇచ్చిన ఆకుతో ఇలా జల్లుతూ ఉన్నాను. జల్లుతూ ఉంటే అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకెళ్ళాలి. అది అసలు సిసలు ఎఫెక్టెడ్ ఏరియా అనమాట. ఎప్పుడు అక్కడే వికృతాకారంతో ఒక స్త్రీ నిలబడి కనపడుతుండేది మాకు ఇంట్లో, అంటే పెరటి వైపు అనమాట. అక్కడ పెరటి వైపు ఈ పనివాళ్ళు అందరూ రావడానికి ఉండే రెండో దారి, ఆ దారి అమ్మట అక్కడ కనిపిస్తూ ఉండేది ఎక్కువగా. ఆ మనిషి అంతకు మునుపు చనిపోయిన మా బంధువుల మనిషి, ఆ మనిషి కనిపిస్తూ ఉండేది. భయానకమైన వికృతాకారంతో కనిపిస్తూ ఉండేది. అది చూడగానే మాకు ప్రాణాలు ఎగిరిపోతూ ఉండేవన్నమాట. ఎంత భయం అంటే అంత భయం వేసేది. ఎవరికైనా ఒకసారి చచ్చిపోయిన వాళ్ళు మళ్ళీ కనిపిస్తే భయంగానే ఉంటుంది. అప్పట్లో మాకు ఇంకా భయంగా ఉండేది. అంతవరకు వచ్చానండి. అంతవరకు వచ్చేసరికి ఎవ చేతిలోనేమో ఆ గిన్నె ఉంది, మంత్రజలం చేసినటువంటి గిన్నె ఉంది.
యువతల చేత్తో ఆకుతోనే అందులో ముంచి ఇలా చల్లుతున్నాను నేను. నా వెనక ముగ్గురున్నారు సాయం ఉన్నారు, చల్లుతున్నాం. అక్కడ దాకా వచ్చేటప్పటికి నన్ను ఎవరో వెనక నుంచి తన్నినట్టు, ముందుకి కాళ్ళకేదో తగిలినట్టు అయ్యి ముందుకి ఇలా పడిపోయానండి. ముందుకి ఇలా పడిపోయి నా చేతిలో గిన్నె అలా ఎగిరి అక్కడ మొక్కల్లో పడిపోయిందండి. మంత్రజలం అక్కడ దాకా వచ్చేటప్పటికి ఒక్క చుక్క కూడా ఎఫెక్టెడ్ ఏరియాలో వేయడం అవ్వలే, మొత్తం పోయింది, మొత్తం పోయింది. రెండో క్షణం నాకు ఆ ఆ పిశాచి నన్ను ఎదురైపోయింది నాకు. That is the first time I can see the ghost. నన్ను ఇలా పట్టుకుంది, ఇలా పట్టుకుని ఆ గోడకేసి నొక్కేయటం మొదలెట్టింది. నొక్కేస్తుంటే నొక్కేసి అలాగ ఎత్తుతుందండి సినిమాలో లాగా, ఇలా పట్టుకొని ఇలా ఎక్కి ఇలా ఎత్తిపెట్టి నొక్కి పెడుతోంది. పెడుతుంటే ఈలోపు అమ్మో అమ్మో అని చెప్పి మిగతా వాళ్ళందరూ అందరికీ కనిపించింది. అందరికీ కనిపించడం మిగతా వాళ్ళందరూ పారిపోయారు. పారిపోతే మా అమ్మ మా అమ్మ ఎవరో మొత్తానికి అవతల నుంచి రాజేశ్వరి ఏం చేస్తున్నావు అని అడిగారు గట్టిగా. ఆ రాజేశ్వరి అన్న శబ్దానికి టక్కన నన్ను వదిలేసింది. అందుకే పిల్లలకి దేవుడి స్పర్శ ఉన్న పేర్లు పెట్టాలి అనేది. రాజేశ్వరి అనేసరికల్లా వదిలేసింది. వదిలేయడం నేను దబ్బని కింద పడ్డాను, వెంటనే లేచిపోయాను. ఇలా అద్దంలో చూసుకుంటే మూడు గోళ్లతో ఇలా రక్కినట్టుగా అంచులు అంటే అచ్చులు పడ్డాయండి. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి పట్టుకున్నట్టుగాను, ఈ వేలుతోని ఈ వేలుతోని గోళ్ళు ఇలా పట్టుకున్నాడు, మూడు ఇటువైపు ఇటువైపు ఒకటి. ఇంకా నాకు అర్థమైంది ఆ దెయ్యం తాలూకా రక్కేసిన గోల్డ్ రక్కేసిన ఇదనమాట అది ఆ ఇది. దాంతో నాకు ఎంత భయం అనిపించింది, పరిస్థితి ఎలా అయిపోయిందంటే, నాకు ఇంట్లోకి తీసుకొచ్చారు. ఇంట్లోకి తీసుకొచ్చి అదంతా కడిగారు. కడిగి ఏదో ఆయింట్మెంట్ అది పెట్టారు. ఆ తర్వాత మా అమ్మేమో కొన్నాళ్ళు ఇల్లు వదిలేసి ఎటైనా వెళ్ళిపోదామని అంది. అంటే లేదు లేదు మన ఇల్లు వదిలేసి మనం వెళ్ళిపోవడం ఏంటి, ఏం అక్కర్లేదని నేను అన్నాను. కానీ అందరికీ నేను కూడా ఘోస్ట్ని అదే ఫస్ట్ టైం చూడడం అనమాట, దెయ్యాన్ని అదే మొదటిసారి చూడడం. అలా అటాక్ చేస్తుందని నేను ఊహించలేదు. నేను కూడా పూర్తిగా భయపడిపోయి ఉన్నాను నేను. అప్పుడు నాకెంతండి పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు నాకు. చాలా భయంతో ఉన్నాను నేను. నాకు ఆ రాత్రికి రాత్రి పిచ్చ కలలు, పిచ్చ పీడ కలలు, ఫీవరు వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఇంక మా నాన్నగారికి రాగానే ఇవన్నీ చెప్పిన తర్వాత నేను హైదరాబాద్ వెళ్తున్నాను, హైదరాబాద్ వెళ్ళి పదిహేను రోజుల్లో వస్తాను, వచ్చిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం ఏం చేయాలో, ఈలోపు కొంచెం జాగ్రత్తగా ఉండండి, సాయంకాలం పూట త్వరగా ఇంటికి వచ్చేసేయండి, ఏమీ కాదు, మీరు మనస్సు అదుపులో ఉంచుకోండి, ఏమీ కాదు అసలు మనిషి చచ్చిపోయిన తర్వాత దానికి శక్తే ఉండదు, ఏమీ లేదు. అది పోయి కూడా నాలుగు నెలలు కూడా అవ్వలేదు, ఏమిటి చేస్తుంది అంటే ఎవరినైనాను పట్టించుకోకుండా, అసలు అటువంటి విషయాలు పట్టించుకోకుండా ధైర్యంగా ఉండండి. ఏంటమ్మా నువ్వు కూడాను నువ్వు కూడా భయపడితే ఇంట్లో అందరూ భయపడరు అని నన్ను తిట్టారు. తిట్టి నాకు పెద్దరికం అంటగట్టి ఆయన ఊరు వెళ్ళిపోయారు. ఊరు వెళ్ళిపోయిన తర్వాత మాకు చచ్చినంత భయపడ్డామండి. అందులో ప్రతిరోజు గుమ్మం దగ్గర అంటే గుమ్మం దగ్గర కనపడేది, గేటు దగ్గర అయితే గేటు దగ్గర కనపడేది, పెరటికి స్నానానికి వెళ్తే బాత్రూమ్ దగ్గర కనపడేది. అట్లాగా వేటాడి వేటాడి వెంటాడింది మమ్మల్ని. వెంటాడి వెంటాడి ఎంత వెంటాడిందంటే ఈ బాధ లాభం లేదని చెప్పేసి మా అమ్మగారు వేద పండితులను పిలిపించి మహారుద్రాభిషేకం చేయించారు ఇంట్లో. చేయిస్తే రుద్రాభిషేకం పక్క అవుతోంది, నేను కొబ్బరికాయలు అందిస్తూ ఉన్నాను. అందిస్తూ ఉంటే కిటికీకి అవతల నిలబడి నన్ను పిలుస్తున్నది రా అని. మరి ఆ మంత్రాల్లో ఏమైనట్టు అంటే అంత శక్తి సంపాదించుకుంది అది, అంత శక్తివంతంగా మారిపోయింది. మారిపోయిన తర్వాత ఆ బాధ భరించలేక మా నాన్నగారు ఇంకా రావడానికి వారం రోజులు ఉంది. ఒకరోజు మార్నింగ్ ఇంట్లో ఉండాలన్నా భయపడేవాళ్ళమండి, మధ్యాహ్నం ఇంట్లో ఉండాలన్నా భయం, సాయంత్రం అవుతూ ఉంటే భయం. ఆఖరికి మేము ఒక ఇరవై రోజుల స్పాన్లో ఘోస్ట్ని చూసిన తర్వాత ఎలాంటి కండిషన్కి వచ్చేసాము అని అంటే, ఒక గదిలోంచి ఒక గదిలోకి వెళ్ళడానికి కూడా తోడు తీసుకుని వెళ్ళేవాళ్ళం అండి. ఆ కండిషన్కి వచ్చేసాం. ఈ గదిలో నుంచి నా గదిలోకి వెళ్ళాలి, వంటగదిలో నుంచి నా రూమ్లోకి వెళ్ళాలన్నా అమ్మ తోడు రావా అనే పరిస్థితికి వచ్చేసాం. ఎక్కడ పడితే అక్కడ దెయ్యం విశృంఖల విహారం ఇంట్లో. అంత విశృంఖల విహారం నేను ఎప్పుడూ కూడా అసలు అంతవరకు మా ఇంట్లో ఎప్పుడూ లేదు అసలు అటువంటి పరిస్థితుల్లో. కానీ దేవుడి గదిలోకి మాత్రం, దైవ మందిరంలోకి కానీ, దైవ మందిరం కలిసి ఉన్నటువంటి భోజనాల గదిలోకి కానీ ఆవిడ వచ్చేది కాదు, అది వచ్చేది కాదు అది. మిగతా ఇల్లంతా మాత్రం విపరీతంగా కనిపిస్తూ ఉండేది, ఎక్కడ పడితే అక్కడ. దెబ్బకి నేను ఒంటరిగా తిరగడాలు కానీ, రాత్రుళ్ళు మేడల మీద విహారాలు చేయడం కానీ మొత్తం అన్నీ ఆగిపోయాయంటే నమ్మండి. దీన్ని ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని ఆలోచించి ఆఖరికి ఒక మా అమ్మమ్మ గారి ఊరు నుంచి ఒక దేవి ఉపాసకులను తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చిన తర్వాత ఆయన ఇల్లుని చూస్తూనే ఈ ఇంటిని పట్టుకుంది అది. కాబట్టి మీరు మేము అసలు ఇంకా దారుణం ఏంటంటే రాత్రుళ్ళు అయ్యేటప్పటికీ తల దగ్గర కూర్చుని గొంతు నొక్కుతూ ఉండేది, పగలపూట కనిపిస్తూ ఉండేది, అన్నంలో ఇసుక పోస్తూ ఉండేది, తర్వాత వండుకున్న వంటలో ఏదో ఒకటి పోస్తూ ఉండేది, పాలు విరిగిపోతూ ఉండేవి, మజ్జిగ ఒక రకమైన కుళ్ళు వాసన వస్తూ ఉండేది, పెరుగు పాడైపోయేది, తర్వాత ఇంట్లో ఉన్న పువ్వులు వాడిపోతూ ఉండేవి. ఇన్ని రకాలైనటువంటి సైన్స్, రోజుకొక ప్రాబ్లము, రోజుకొక సమస్య, ప్రతిరోజు ఇంట్లో ఏదో ఒక సమస్య.
ఇలాంటి కష్టాలన్నింటి నుంచి బయటపడడం ఎలాగా అని ఆలోచించుకుని ఆ ఉపాసకులను ఎవరినో పిలిపించి, ఆ తర్వాత కూడా సమస్య తగ్గలేదని మరొకళ్ళని ఎవరినో ఆయన తీసుకొచ్చి మొత్తానికి దాన్ని ఇంట్లో నుంచి వెంట పెట్టారు. వెంటబెట్టి, ఇది మనుషులుండే ఇల్లు, నువ్వు ఉండడానికి పనికిరాదు, నీ లైఫ్ టైము జీవితకాలం అనేది అయిపోయింది, నువ్వు రావడానికి కుదరదు, నీ లోకం వేరు, ఈ లోకం వేరు, ఇది మానవుల లోకం, ఇక్కడ నువ్వు ఉండడానికి కుదరదు అంటే నేను దాన్ని పట్టుకెళ్ళిపోతానని నా నా గురించి అనేది. నేను దాన్ని పట్టుకెళ్ళిపోతాను, అదంటే నాకు ఇష్టం, దానికి నేనంటే ఇష్టం అంటే ఆ ఇష్టాలన్నీ నువ్వు బతికున్నప్పుడు, ఇప్పుడు నువ్వు బతికిలేవు కాబట్టి నీకు ఎటువంటి అవకాశాలు లేవు, నీ జీవితం అయిపోయింది, నీ పాపకర్మలు ముగిసేంత వరకు నువ్వు గాలిలో తిరగవలసిందే, నీ ఆత్మ ప్రయాణం ఇటువైపు కాదు, నువ్వు వెళ్ళిపోవలసిందే అని చెప్పి దాన్ని అత్యంత భయానకమైన అనుభవాలు ఫేస్ చేసి మా ఇంట్లో మేము ఉండలేక మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి నిద్రపోయేవాళ్ళం ఆఖరి రోజుల్లో. ఇంక ఇది లాభం లేదని ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు ఇల్లు క్లెన్జింగ్ చేయించి, ఆ తర్వాత బ్లెస్ చేయించి, ఇంట్లో అవసరమైన పరిహారాలు చెల్లించి ఏడు రోజుల పాటు ఇంట్లో దుర్గా సప్తశతి పారాయణ చేయించి, అనేక రకాల కావలసిన పరిహారాలు అన్నీ చేయించి, రక్షలు కట్టించి, గృహరక్ష కట్టించి అన్నీ చేయించిన తర్వాత అప్పుడు ఆ పిశాచి పీడ మాకు వదిలిందండి. అప్పుడు నేను నిర్ణయించుకున్నాను, ఒక దెయ్యం, ఒక శరీరమే లేని ఒక దెయ్యం, ఏ రకమైన జీవం లేని ఒక ఆకారం, ఏ భయము పట్టుకోవడానికి ఏ రకమైన ఇది లేని ఒక ఆకారానికే అంత శక్తి ఉంటే జీవించిన మనిషికి ఇంకెంత శక్తి ఉండాలి? అది మన్నేం చేస్తుంది? నా ఇంట్లో నాకెంతో ఇష్టమైన ఇంట్లో నేను ఉండలేక నేను మరో మరొకరింటికి వెళ్ళి తలదాచుకోవాల్సిన రోజును తీసుకొచ్చే దెయ్యాలు, దీని నుంచి నేను బయటపడాలి అని అంటే నేను రక్షలు కట్టుకోవడం కాదు, అసలు దెయ్యాల్ని నేను వెంట పెట్టాలి, అసలు వెంబడించాలి, వెంట పెట్టాలి, హంట్ చేయాలి, వాటిని మీద అధి ఆధిపత్యం సంపాదించాలి, దైవిక శక్తిని సంపాదించాలి, వాటిని ఎట్లాగైనా ఎదుర్కోవాలి, అసలు అలాగ మాలాగా ఇంకొకళ్ళు బాధపడకూడదు అన్న ఉద్దేశంతో ఈ దెయ్యం తాలూకా చిత్రహింస అంతా అనుభవించిన తర్వాత నేను మంత్రవిద్య వైపు మళ్ళానండి. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ ఏది నేర్పుతారంటే అక్కడికి అది వెళ్ళి నేర్చుకున్నాను. ఈ దెయ్యం గురించి భయంతో కాదండి, జీవితంలో ఎవ్వరూ కూడా అలా భయపడకూడదు. ఒకవేళ అలా భయపడే వాళ్ళు ఎవరైనా మనకి కనిపిస్తే తప్పకుండా వాళ్ళకి సాయం చెయ్యాలి అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఆ దెయ్యాల మీద కక్షతో నేను ఘోస్ట్ హంటింగ్కి వచ్చాను. అంతకుముందు పారానార్మల్ యాక్టివిటీస్కి, పారాసైకాలజీకి అసలు ఇందులో ఏముంది, ఆత్మ చచ్చిపోయాక అంటే మనిషి చచ్చిపోయాక ఆత్మ ఏమవుతుంది అనే విషయం గురించి చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకున్నాను, చాలా విషయాల్ని నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత నేను చాలామందికి సహాయపడ్డాను కూడా. కనుక ఇంత భయంకరమైన ఇంట్లో అంటే ఇంట్లో ఇంత భయంకరమైన అనుభవాల్ని మాకు కలగజేసినటువంటి అటు అలా నెగిటివ్ ఫోర్సెస్ ఎవరి జీవితంలోకి రాకూడదు అని నేను ఎప్పుడు అనుకుంటానండి. వాటికి సంబంధించిన పోర్టల్స్ మనం ఏమైనా ఓపెన్ చేసినా, వాటికి సంబంధించిన విషయాలను మనం అతిగా వాటిని ఫీల్ అయినా అవి మనల్ని పట్టి పీడిస్తాయి, వెంటాడతాయి అన్న విషయాన్ని తెలుసుకున్న తర్వాత చాలామందికి నేను సహాయపడడానికి నా విద్యలు ఉపయోగపడ్డాయి. నేను భూత వైద్యం చేయను, కానీ నెగటివ్ ఎనర్జీస్ నుంచి మనుషులు ఎలాగ సేవ్ చేసుకోవచ్చు, ఎలా హ్యాపీగా ఉండొచ్చు అనే దానికి నేను నేర్చుకోవడం జరిగిందండి. సో ఈ ఎపిసోడ్ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటూ మరొక మంచి అంశంతో సినిమాని తలదన్నే ఒక అద్భుతమైన యథార్థ సంఘటనతో మేము ముందుకు వస్తాను. Until then, bye bye.